హాయ్ అండి, నేను రాజమౌళి గారి అభిమానిని. ఇటీవల కాలంలో చక్కర్లు కొడుతున్న వివాదాస్పదమైన శ్రీనివాస్ మాటలకి నేను స్పందించి ఈ వీడియో చేస్తున్నాను. రాజమౌళి గారితో నాకు ప్రత్యక్షంగా పెద్దగా పరిచయం లేదు, కానీ వారి పెదనాన్నగారు శివశక్తి దత్తా గారితో మాత్రం నాకు మంచి అంటే ఒక కొడుకులా చూసే ఆ గొప్ప అనుభూతిని నేను పొందాను. వారే కాకుండా వారి మరో సోదరులైన డాక్టర్ రామకృష్ణ గారు కూడా ఇంటికి వెళ్ళగానే ఫస్ట్ భోజనం చేసేవాడిని అడుగుతారు. నన్నే కాదు, నాలాంటి అనేక మంది అసిస్టెంట్ డైరెక్టర్ని, రైటర్లని వాళ్ళు కొన్ని సంవత్సరాలుగా ఇదే మర్యాదతో, సంస్కారంతో పెంచి పెద్ద చేసి పోషిస్తున్నారు. అంత గొప్ప ఫ్యామిలీ వాళ్ళది. అవాకులు చవాకులు పేలడం అనేది అత్యంత సహజం. అందులోనూ ఇంతవరకు కూడా ఒక చిన్న మచ్చ కూడా లేని చంద్రుడు లాంటి రాజమౌళి గారిని ఈ విధంగా అనడం నిజంగా చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే ఆయన గొప్ప వ్యక్తిత్వాన్ని నేను విన్నాను. ఆ మాటల్లో శివశక్తి దత్తా గారి సోదరులైన మరో సోదరులైన డాక్టర్ రామకృష్ణ గారు చెప్పారు, రాజమౌళి ఇంత పెద్ద డైరెక్టర్ అవ్వడానికి కారణం ఏంటో తెలుసా? అన్నయ్య వేసిన వెంకటేశ్వర స్వామి చిత్రపటాన్ని కింద పెడితే పాపం అని చెప్పి అప్పుడు సిటీ బస్కి డబ్బులు లేక తను భుజాన్నే వేసుకొని, అంటే ఆల్మోస్ట్ నెత్తి మీద పెట్టుకొని కాకినాడకి దగ్గరలో ఉన్న ఒక రైల్వే స్టేషన్ నుంచి కాకినాడ రైల్వే స్టేషన్కి ఆయన నడిచి వెళ్ళారంట. అంటే ఆయనకి దైవం పట్ల కానీ పెద్దల పట్ల కానీ ఉన్న గౌరవ భావం అది. పైగా రాజమౌళి గారు ఎప్పుడైనా మాట్లాడినప్పుడు మనం ఆయన ఇంటర్వ్యూలు చూస్తే ఒక మాట ఎవరినైనా అనడానికి చాలా మదనపడి అంటారు. అంటే ఎవరిని కూడా నొప్పించే మనిషి కాదు. అంతెందుకు, ఆయన పెళ్లి చేసుకున్న తర్వాత దత్తపుత్రికని పెంచుకోవడం, అదే తెచ్చుకోవడం వెనక కూడా ఎంత గొప్ప అభ్యుదయం ఉంది. అదే కాదు, వాళ్ళ బ్రదర్ అయిన అదే దత్తగారి కొడుకు, శివశక్తి దత్త గారి కొడుకు అయిన ఎంఎం కీరవాణి గారు, ఆయన కూడా ఒక అమ్మాయిని దత్తత తీసుకున్నారు. ఇది నాకు తెలుసు కాబట్టి చెప్తున్నాను, చాలామందికి తెలియదు. శివశక్తి దత్త గారు నాకు ప్రత్యక్షంగా చెప్పారు. అయితే ఆ అడాప్షన్ సెంటర్లో వాళ్ళు ఏమన్నారంటే, ఉయ్యాల తొట్టులో చాలా బేబీస్ ఉన్నాయండి, మీకు నచ్చిన బేబీని తీసుకోండి అన్నారంట. అప్పుడు కీరవాణి గారు ఒకే మాట చెప్పారంట, చూడండి, ఆర్డర్ ఆఫ్ మెరిట్ ప్రకారం మా నెంబర్కి మేము అర్జీ పెట్టుకున్నాం కదా, ఒక అమ్మాయిని మేము పెంచుకుంటామని, మా ఆ సీరియల్ నెంబర్కి ఏ బేబీ వస్తే ఆ బేబీని ఇవ్వండి, అంతేగాని కలర్ కానీ లేకపోతే కులం కానీ మతం కానీ ఏవి పరిగణలోకి తీసుకోకండి అని చెప్పి వాళ్ళు ఇచ్చిన ఆ బేబీని మహాప్రసాదం అని చెప్పి తీసుకెళ్ళారంట. అలాంటి ఫ్యామిలీ. ఎందుకంటే ఆ ఫ్యామిలీలోని ఎవరిని టచ్ చేసినా కానీ వాళ్ళలో గొప్ప వ్యక్తిత్వం, ఉన్నతమైన మనస్తత్వం, సంస్కారం, మనిషిని మనిషిగా చూసి గుర్తించే ఒక గొప్ప గుణం, ఇవన్నీ కూడా కనిపిస్తాయి. అందుకు ఉదాహరణే ఆయన శ్రీనివాస్ గారు చెప్పిన దాంట్లోనే ఆయన్ని కూడా వన్ ఆఫ్ the పార్ట్నర్గా మరి యమదొంగలో వేయటం కానీ, అలాగే ఆయన చెప్పిన అవాకులు చవాకుల్లోనే రాజమౌళి గారి గొప్ప వ్యక్తిత్వం దోహదపడుతుంది. మీ ఇద్దరు పెళ్లి చేసుకోండి మన ముగ్గురం కలిసి ఉందాం అంటే అది నీచంగా ఉంటుంది అనడం, లేదా మీ ఇద్దరం పెళ్లి చేసుకుంటే మనం ముగ్గురం కలిసి ఉందాం అంటే సభ్య సమాజం హర్షించదా అనడం కరెక్టే కదా. ఆయన ఏం తప్పు చెప్పలేదు, ధర్మం చెప్పాడు. ఏదో చేద్దామని ఇంకేదో అవుదామని చివరిలో అంటే ఆయన్ని కూడా ఫాదర్ లాగే పిల్లలు సంబో సంబోధిస్తారని అంటే మరి ఆయనకి ఎంత చనువు ఉంది, ఆయన్ని ఎంత బాగా ప్రేమిస్తున్నారు. ఇది భావ్యం కాదు కదా చివరి రోజుల్లో ఈ విధంగా మాట్లాడటం. దట్టు ఇంకోంటే బ్లాక్ మ్యాజిక్ అని, క్షుద్ర పూజలు చేస్తారని, చేతబడులు చేస్తారని చాలా తప్పు. వాళ్ళు అపారమైన దైవభక్తి కలవాళ్ళు, వాళ్ళు అపారమైన దైవభక్తి కలవాళ్ళు, వాళ్ళు దైవాన్ని గుడ్డిగా నమ్ముతారు. అది వాళ్ళది, వాళ్ళ వ్యక్తిత్వం. అంటే ఏంటంటే దైవమే సర్వాన్ని నడిపించేది, దైవమే అని నమ్మే మనుషులు కానీ బ్లాక్ మ్యాజిక్ చేసే మనుషులు కాదు. వాళ్ళ పండాలకు కానీ పబ్బాలకు కానీ వాళ్ళ ఇంటికి వెళ్తే వాళ్ళు చేసుకున్న పిండి వంటల్ని పెట్టడం, అలాగే వచ్చిన వాళ్ళకి షర్ట్ ఇవ్వటము, లేకపోతే నేను మా మిసెస్తో వెళ్తే ఆమెకి శారీ ఇవ్వటము, ఇట్లాంటి గొప్ప వ్యక్తిత్వం ఉన్నవాళ్ళు. అలాంటి ఫ్యామిలీ గురించి ఈ విధంగా రావడం అనేది చాలా మనస్తాపం చెంది నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇది కమర్షియల్గా కాదు, నా వీడియో ఏదో వైరల్ కావాలనే ఉద్దేశం కూడా అస్సలే లేదు. ఎందుకంటే నా వీడియోలు మీరు చూసుంటే కనుక నేను ఆ వీడియోలు ఏమో వైరల్ చేయాలని నేను ఏమీ కూడా చేయను. నా షార్ట్ ఫిల్మ్స్ అన్నీ కూడా నా వల్ల సమాజానికి మంచి జరగకపోయినా చెడు జరగకూడదనే ఉద్దేశంతో అన్ని మెసేజ్ ఓరియంటెడే నేను తీస్తాను. సో ఇది కూడా స్పందించి ఆ పిచ్చి పిచ్చి ఆ ప్రేలాపనల్ని ఎవరో అంటే ఈ శ్రీనివాస్ అన్న ఆయన పాపం ఆయన ఏదో మతిస్థిమితం లేక ఆ విధంగా మాట్లాడితే, దానికి ఏదో చూసినట్టుగా రాజమౌళి గారు అది ఇది అని చెప్పి ఏవేవో వాగే, అంటే నేమ్ అండ్ ఫేమ్ సంపాదించుకోవాలని అనుకునే ఆ కుత్సితమైన ఆ దుర్మార్గమైన ఆలోచనలు ఉన్న మనుషులు చాలామంది ఉన్నారు. వాళ్ళని వాళ్ళ గురించి ఈ వీడియో చేయాల్సి వచ్చింది. దయచేసి అవన్నీ నమ్మొద్దని ఆయన అభిమానిగా నేను కోరుతున్నాను. నా పేరు doctor Abothula Srinivasarao. Thank you.